బైంసా మండలం మహాగాం గ్రామంలో జరిగిన అభయహస్తం ప్రజాపాలన కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ అసలైన లబ్ధిదారుల గురించి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జ- జరుగుపాలని అధికారులకు సూచించారు. ఇందులో ఎంపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, అధికారులు ఉన్నారు.
కేసు ఫైల్ ఉంటే ఎఫ్ఐఆర్ నంబరు, అదేవిధంగా అప్పుడు జైలుకు వెళ్ళి ఉంటే ఆ జైలు వివరాలు, ఎన్ని సంవత్సరాలు శిక్ష అనుభవించారు అనేవి డీటెయిల్గా కాలమ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో నింపాల్సిన అవసరం అంటే అవసరం ఉంది. ఇక బ్యాంకు నెక్స్ట్ ఇంకో పథకం వచ్చేసి గృహజ్యోతి. ఈ గృహజ్యోతి పథకం అనేది ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సంబంధించినటువంటి పథకం అండి. దీనికి మీరు అప్లై చేసే వాళ్ళు అక్కడ ఇచ్చినటువంటి మీ యొక్క మీటర్లో ఎంత యూనిట్ వాడుతున్నారు అంటే ఒకటి నుంచి వంద యూనిట్ల వరకు, వంద నుంచి రెండు వందల యూనిట్ల వరకు, రెండు వందల నుంచి ఆ పైన, అంటే మీరు ఈ మీ ఇంట్లో ఎంత యూనిట్ వాడుతున్నారో ఆ కాలంలో టిక్ చేసి కింద మీటర్ నంబర్ రాయాలి. మీటర్ నంబర్లో యుఎస్ నంబర్ ఉంటుంది, ఆ యుఎస్ నంబర్ రాయాలి. ఇవి.